జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. నా పేరు జ్యోతి, హైదరాబాద్ నుంచి చిన్ని కన్నయ్య పాట పాడుతున్నాను. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. పావన యమునా జలములు చల్లన మోహన కృష్ణుడు నల్లన మన మోహన కృష్ణుడు నల్లన. పావన యమునా జలములు చల్లన మోహన కృష్ణుడు నల్లన మన మోహన కృష్ణుడు నల్లన. గోకులమున నోముల పంట గోవర్ధనమున భక్తుల వెంట. గోకులమున నోముల పంట గోవర్ధనమున భక్తుల వెంట. వడివడి పరుగిడి అటు ఇటు పైబడి నడయాడు కన్నయ్య ఒడివెచ్చన. పావన యమునా జలములు చల్లన మోహన కృష్ణుడు నల్లన మన మోహన కృష్ణుడు నల్లన. రేపల్లె పురమున గోకుల చంద్రుడు బృందావనమున గోపీరమణుడు. రేపల్లె పురమున గోకుల చంద్రుడు బృందావనమున గోపీరమణుడు. తరుణుల పట్టి తరువులు చుట్టి విహరించిన బృందావని పచ్చన. పావన పదములు పావన యమునా జలములు చల్లన మోహన కృష్ణుడు నల్లన మన మోహన కృష్ణుడు నల్లన. క్షీరసాగర శయన క్షీరమే నీకు కావలెనా. క్షీరసాగర శయన క్షీరమే నీకు కావలెనా. వేదము కదిలిన నోటికి వెన్నలు మన్నులు కావలెనా. వేదము కదిలిన నోటికి వెన్నలు మన్నులు కావలెనా. పాలకడలిలో వెన్న కుండలలో ఉన్నది ప్రేమే తెల్లనా తేనెల కన్నా తీయనా. పావన యమునా పదములు చల్లన పావన యమునా జలములు చల్లన మోహన కృష్ణుడు నల్లన మన మోహన కృష్ణుడు నల్లన మన మోహన కృష్ణుడు నల్లన.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. కృష్ణ కృష్ణ మహాయోగిన్ భక్తానాం అభయంకర గోవింద పరమానంద సర్వం మే వశమానయ. జై గోవింద, జై జై గోవింద. శ్రీ గోవింద జయ గోవింద జయ జయ గోవింద. శ్రీ గోవింద జయ గోవింద జయ జయ గోవింద జయ జయ గోవింద.